ఢిల్లీలో కేటీఆర్ మీడియాతో మాట్లాడుతున్నటువంటి సందర్భంగా ఢిల్లీలో హరీష్ రావు, కేటీఆర్లు మీడియా ముందుకు వచ్చారు. మా హయాంలో ఫిరాయింపులు కాదు, విలీనమే చేసుకున్నాం. ప్రస్తుత ఫిరాయింపులపై రాష్ట్రపతికి ఫిర్యాదు చేస్తాం. వీళ్ళ హయాంలో కూడా విలీనమే అవుతుంది. సుప్రీంకు వెళ్తాం, పార్లమెంట్లో ప్రస్తావిస్తాం. ప్రజా సంబంధాల విషయంలో విఫలమయ్యాం. మాకు ఓట్లు వేయకపోవడం ప్రజల తప్పు కాదు. ఇన్ని రోజులు తెలుసుకుంటాం ప్రజల తప్పు కాదు. మొన్నటిదాకా Congress పార్టీ అనవసరమైనటువంటి ఆ వాగ్దానాలు ఇచ్చింది. 6 గ్యారంటీలన్నీ కూడా వాటికి అమ్ము అంటే కొంత మొగ్గి, అంటే ప్రజలందరూ కూడా Congress పార్టీకి ఓటు వేయాలని లేదు, కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి దొంగ హామీలతోటే ఇలా ప్రజలందరూ కూడా ఓటేశారన్నారు. ఇప్పుడు తప్పు తెలుసుకొని మాకు ఓట్లు వేయకపోవడం ప్రజల తప్పు కాదు అని ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఇంకా చాలా ఒప్పుకోవాలి KCR అయినా కేటీఆర్ అయినా కూడా, ఎందుకంటే చేసిన తప్పులన్నీ ఒప్పుకోవాలి, ప్రజల తప్పు కాదు. వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్లలో చేసినటువంటి తప్పులు ఒప్పుకోవాలి. ఎందుకంటే విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని వాళ్ళు రెచ్చగొడుతున్నటువంటి విధానం చూస్తుంటే వాళ్ళు ఉన్నప్పుడు ఒక్క ఉద్యోగం డిఎస్సి నోటిఫికేషన్ లేదు. గ్రూప్ 1 ఉద్యోగాలు వాళ్ళు ఉన్నప్పుడు ఎన్ని, గత 6 నెలల్లో ఎన్ని వచ్చినాయి ఒకసారి లెక్క చూసుకోవాలి. మరి డిఎస్సి వాయిదా వేయాలని నిరుద్యోగులు కూడా ఈసారి ఇవాళ మేలుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే 18వ తారీఖు పరీక్ష, ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళు రోడ్ల మీద ఎక్కి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఉస్మానియాలో పోలీసులు తిరుగుతూ ఉంటే ఏమంటున్నారు, ఆనాటి పాలన తెస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఆనాటి పాలన తెచ్చిండు అంటూ కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తా ఉన్నారు. మరి నిజంగానే ఆనాటి పాలన అన్నప్పుడు నువ్వు కూడా ఒప్పుకున్నట్టే కదా. గత 10 ఏళ్ళు కంచెలేసి, గత 10 ఏళ్ళు పోలీసులు పహారాలో ఆనాటి పాలన అంటే నువ్వు చేస్తున్న అదే కదా, నీ పాలనే నువ్వు ఇంకోసారి గుర్తు చేసుకుంటున్నావా? సో KCR ని ఇబ్బంది పెట్టినందుకే కవిత జైలుకు. కేంద్రంలో ఏపీ సీఎం Chandrababu కీలక పాత్ర. తెలుగు రాష్ట్రాలకు నిధులు తీసుకొస్తే మంచిదే, తెలంగాణలో టీడీపీ బలపడితే మాకే లబ్ధి. ఇదొకటి మళ్ళీ రాజకీయంగా తెలంగాణలో టీడీపీ బలపడితే మాకే లబ్ధి. ఏపీలో జగన్ ఓడిపోతారని ఊహించలేదు. ఏపీ రాజకీయాలు ఎందుకు కేటీఆర్కి? ఇప్పటికే కేటీఆర్ ఏపీ రాజకీయాల మీద మాట్లాడి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టిరు తెలంగాణ ప్రజలు. అయినా కూడా ఇప్పటికి కూడా ఇంకా జగనే గెలవాలంటుండు. Chandrababu మీద వ్యక్తిగతంగా కోపం ఉండొచ్చు, కానీ రాష్ట్ర ప్రయోజనాలు కూడా గుర్తుపెట్టుకోవాలి కదా కేటీఆర్. గత 5 ఏళ్ళు ఎంత అరాచక పాలన జరిగింది జగన్ హయాంలో ఏపీలో, ఇప్పటికి కూడా ఇంకా జగన్ సపోర్ట్ చేస్తా ఉన్నారు. అంటే సంక్షేమ పథకాలు ఇచ్చినప్పటికి కూడా ప్రజలందరూ కూడా తిరస్కరిస్తున్నారు ఏపీలో. అసలు నీ పథకాలే వద్దునైనా అభివృద్ధి కావాలంటున్నారు, ఉద్యోగాలు లేవు, మరో బీహార్ అవుతా ఉంది ఆంధ్రప్రదేశ్ అని చెప్తా ఉంటే ఇప్పుడు మళ్ళీ ఏపీలో జగన్ ఓడిపోతారని ఊహించలేదంటూ కూడా చెప్తున్నాడు. మరోసారి కూటమి వచ్చింది కాబట్టి, 3 పార్టీలు కలిశారు కాబట్టి జగన్ గెలిచాడని నిన్న మీడియా మిత్రులతో చెప్పినటువంటి మాట. మరి కేటీఆర్ ఇప్పటికైనా కూడా మాట కొద్దిగా మాట్లాడే ముందు ఆలోచన చేసుకొని మాట్లాడాలి. అసలు ఆంధ్ర రాజకీయాలతో ఏం పని? ఇట్లనే దేశమంతా రాజకీయం చేస్తామని పోయి బొక్కబోర్లా పడ్డారు. తెలంగాణలోనే ఉనికి లేకుండా పోతా ఉంది ఇవాళ బీఆర్ఎస్ది. సో ఏపీలో జగన్ ఓడిపోతారని ఊహించలేదు. 40% తెచ్చుకున్నటువంటి జగన్ హీరో, షర్మిల జీరో. మరి కేటీఆర్ ఏంటిది? జగన్ హీరో, షర్మిల జీరో. మరి గెలిచినటువంటి Chandrababu నాయుడు, జనసేన మొత్తం అన్ని సీట్లు క్లీన్ స్వీప్ చేసినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ హీరో కాదా, Chandrababu హీరో కాదా? మరి కేటీఆర్ ఇప్పుడు ఏంటి? కేటీఆర్ జీరోనా హీరోనా? కేటీఆర్ కూడా జీరోనే, నెంబర్ 1 జీరో, పెద్ద గుండు.
ఢిల్లీలో మీడియాతో కేటీఆర్ వ్యాఖ్యలు, ఫిరాయింపు నేతలను ప్రజలు నమ్మరు హరీష్ రావు. ప్రభుత్వాన్ని కొల్లగొట్టడం అనేదాకా కూడా ఆగేదాకా చేరికలు, కేటీఆర్ కు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కౌంటర్.